కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే కంచెలు ఉన్నాయో తొలగించి ప్రజలు స్వేచ్ఛగా ఏదైతే అధికారులను కలిసి వాళ్ళకు సమస్యలు చెప్పుకోవచ్చు అన్నారు. వాస్తవంగా ఈరోజు చూసుకుంటే మరి కలెక్టర్ ఆఫీస్ వెళ్ళే క్రమంలో పోలీసులతో ఆపిస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అండి ఇదంతా?
ప్రజలు వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి చెప్తే తన వినోద చెప్పుకుంటే వాళ్ళు ఏమైనా తీరుస్తారని చెప్పి మేము వచ్చాం. వీళ్ళు ఏంటంటే వీళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు అవన్నీ సర్వే చేస్తే చూస్తారు. కొన్ని ఏముందంటే కొన్ని ముందు వెనకాలు మ్యాప్ అనేది కరెక్ట్గా లేదు. అది కొద్దిగా వెనక ముందు చేసుకోరు, ఎవరు అనుకూలంగా వాళ్ళు చేసుకోరు. ఒకటి ఏరియా వైజ్గా లేదు, అది కరెక్ట్ మ్యాప్ కాదు అసలు. అది ఇచ్చిపెట్టాడు. అది కాకుండా ఇంకోటి ఏం తెలుసా, 1150 అంటున్నారు. కాదు, 1150 అనుకున్నా కానీ మిగతా ప్రజలందరూ భయపడుతున్నారు. ఏమని 1150 కాదు ఇంకా తీస్తారు ఎక్కువ. ఆ ప్రాజెక్ట్ అనేది చాలా పెద్దదంటే లంకా గంగానగర్ అనేది లక్ష్మీ థియేటర్ అని ఉంది, అక్కడ వరకు మొత్తం పోతుందని ప్రజల దగ్గర అందరి దగ్గర భయం అయిపోయింది అందరికీ. ఎవరు నైట్ టైంలో పడుకోవటం లేరు, ఎవరు సరిగా తినటం లేదు, ఎవరు డ్యూటీకి వెళ్ళట్లేరు. వీళ్ళు చేసేది ఏంటంటే భయపెడుతున్నారు ప్రజలను అందరినీ. కొద్దిగా ప్రాజెక్ట్ అని చెప్పారు, కానీ అది చూపించేది సైకిలింగ్ అంట, పార్క్ అంట, ఇంకేదో చెప్తున్నారు, రోడ్ అంట, ఫ్యాక్టరీలు అంట, ఇవన్నీ ఎడికెళ్ళి వస్తాయి. ప్లేస్ ఎంత కావాలి దానికోసం? హైదరాబాద్ సగం తీసేసి సగం హైదరాబాద్కి వీళ్ళు ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటున్నట్టున్నారు. హైదరాబాద్లో సగం మందే ప్రజలు, మిగతా వాళ్ళు ప్రజలు కదా. మూసి పక్క పంటున్న వాళ్ళు ప్రజలు కాదు. ఎవరైతే పెద్ద పెద్ద బడాబాబులు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కాలనీస్ ఉన్నాయి చూడండి, వాళ్ళే ప్రజలు అనుకుంటున్నారు వీళ్ళు. అట్లానే మూసిని ప్రక్షాళన చేద్దాం అంటున్నారు. అది ఎక్కడి వరకు పోతుంది? అది మా రోడ్డు వరకు పోతుంది. మెల్లమెల్లగా రోడ్డు వరకు పోతే రోడ్డు అవతల కూడా పోతుంది. ఎట్లా అంటే విడతల వారీగా తీద్దామని చూస్తారు వీళ్ళు. ఒకటేసారి చూస్తే ప్రజలందరూ ముందుకు వచ్చి ధర్నాలు చేస్తారు, రాస్తారోకులు చేస్తారు, మొత్తం ఏడికాడికి స్పందిస్తుంది మొత్తం ప్రపంచం మొత్తం అని, అట్లా దేశం మొత్తం స్పందిస్తుందని అట్లా అని చెప్పి వాళ్ళు మెల్లమెల్లగా ఫస్ట్ బఫర్ జోన్ అని, తర్వాత FTL అని చెప్పి రకరకాల పేర్లు పెట్టి దాన్ని పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేస్తున్నారు. అసలు వాళ్ళ టార్గెట్ ఏంటంటే మొత్తం మూసి మొత్తం ఖాళీ చేయాలి, ఖాళీ చేసి రోడ్లు వేయాలి, సైకిలింగ్ చేయాలి, పార్కులు చేయాలి, ఇంకోటి ఏంది కంపెనీలు పెట్టాలి, పెద్ద పెద్ద కంపెనీలు రావాలి. పెద్ద పెద్ద కంపెనీలకు అట్లా ఈ జాగాని లక్షల కోట్లకు అమ్ముకోవచ్చు. రేపు ఈ జాగాని తీస్తే ఇప్పుడు 50,000 గజం ఉన్నది, రేపు 2 లక్షలకు
అంటే దానివల్ల ప్రభుత్వానికే లాభం కదా, రేవంత్ రెడ్డికి ఏం లాభం?
చెప్తాయి నువ్వు, దాంట్లో కమిషన్లు దొరుకుతాయి కదా. ఇప్పుడు మీరు ఒక ఇల్లు ఉందండి, మీరు రియల్ ఎస్టేట్ అయితే ఫస్ట్ 10 లక్షలు పెట్టి ఆ ల్యాండ్ కొంటారు. కొన్ని దాంట్లో 10, వినండి నా మాట, ఒక ల్యాండ్ ఉంది, ఒక 10 కోట్లకు పెట్టి ఒక ల్యాండ్ కొంటారు. దాంట్లో ఒక 4 ఫ్లోర్ల అపార్ట్మెంట్ వేస్తారు. ఒక్క అపార్ట్మెంట్లో ఒకటి 5 కోట్లకు 6 కోట్లకు పలుకుతుంది. మీకు అప్పుడు బెనిఫిట్ ఉందా లేదా? సేమ్ ఇదే ప్రాసెస్ ఇప్పుడు జరిగేది. వీడు కంపెనీ అంటే పెట్టి కంపెనీ పెట్టిన తర్వాత ఆ కంపెనీ లక్షల కోట్లకు అమ్ముకోవచ్చు, అప్పుడు డబ్బులు వస్తాయి. అది ఇప్పుడు ప్రజెంట్ ఏం తెలుసా, సంపాదించుకోవడానికి ఏ రూట్ లేదు, ఎక్కడ లేదు, అన్నీ అక్కడక్కడ దారులు అన్నీ బంద్ అయిపోయినాయి. సంపాదన కావాలంటే ఈ మూసి ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేయాలంటే చేసిన తర్వాత కంపెనీలు పెట్టాలి, పెద్ద పెద్ద కంపెనీలకు ఇవ్వాలి డబ్బులు.
ల్యాండ్ రేట్లు పెంచాలి, పెంచి అమ్ముకోవాలి. స్థలాలు చెప్తా, ఫ్రాంక్ చెప్తున్నా, నాకు తెలిసిన వరకు జాగలు అమ్ముకొని కంపెనీలకు జాగలు అమ్మేసి ఇచ్చేద్దామని ఇది ప్రాజెక్ట్ అంతే. ఎవరిని బాగుపరుద్దామని కాదు. ఎవడేమాడ వీడు పబ్లిక్ అంతా పోయినాక ఎవడు సైకిలింగ్ చేస్తాడు, ఎవడు పార్కులో వండుకుంటాడు? ఆమె ఎవరో వచ్చిందంట ఎక్కడి నుంచో ఇంగ్లీష్ ఆమెను వండబెడతాడా ఆ పార్కులో? ఏం చేస్తాడు? అది కాదు, తప్పది. ప్రజలను ఉంచాలి, చేయాలి, రెండు చేయాలి. ఎంత తీస్తావు దానికి ఒక లిమిట్ ఉంటుంది, దాని వరకు తీయండి. తీసి అది కూడా అరుగులు అయితే అన్నారు, సరే అరుగులకి వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళు ఎన్ని గజాలు ఉంటే అన్ని గజాల ఇల్లుకి డబ్బులు ఇవ్వండి, వాళ్ళు కన్స్ట్రక్షన్ వాల్యూ ఇవ్వండి. ఇచ్చి మీరు బాబు మీరు తీసుకోండి వెళ్ళిపోండి అని చెప్పి, జాగా మాది, మేము అమ్మితే మీరు కొనుక్కోవాలి, మీరు వచ్చి నా దగ్గర తీసుకుంటా అంటే ఎట్లా ఇస్తాం మేము? ఇయ్యం. ప్రాణాలు పోయినా పర్లేదని ముందుకు వస్తాం ఎప్పుడైనా. ఎందుకంటే మేము ఒక ఇల్లు కట్టడానికి 7 ఏళ్ళు పట్టింది మాది. 65 గజాలు, 65 గజాలు ఇల్లు కట్టడానికి మాకు 7 ఏళ్ళు కట్టింది. ఇప్పుడు నాకు 4 పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. నేను ఇప్పుడు కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది మాకు? మళ్ళీ జీరో నుంచి రమ్మంటారా? జీరో చేస్తారా? మాకు ఇద్దరు అన్నదమ్ములు 65 గజాలు ఉంటాం మేము, 2 ఫ్యామిలీలు ఉంటాం. అది 35 గజాల దూరం ఇస్తా అంటారు. ఏడికి పనికి రావడానికి ఎంత దూరం అవుతుంది? ఇన్ని రోజులు ఏం తింటాం? సరే ఒక నెల రోజు, 2 నెలలు, 3 నెలలు పని దొరకదు, నెల 2 నెలలు ఏం తింటాం మేము చెప్పండి మీరు? అంతేనా?
అంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి రానున్న రోజుల్లో, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, దాని మీద ఈ ప్రభావం దాని మీద ఉంటుందా మరి?
100% ఉంటుంది. కాంగ్రెస్ జెండా పట్టుకొని మా బస్తీలో ఎవరు కనిపించినా ఒక్కొక్కరిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు కాంగ్రెస్ అనేది చరిత్రలో లేకుండా చేసుకుంటారు వీళ్ళు. రాదు కాంగ్రెస్ అనేది హైదరాబాద్లో రాదు.